మీకు నేను చెప్తానా, నేను ఇంతకు ముందే చెప్పిన పవ- పవన్ కళ్యాణ్కి ఒకప్పుడు అభిమానినే, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి అభిమాని ఎప్పుడో.
సబ్జెక్ట్ మాట్లాడండి, తప్పలేదు.
అవును,
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఏ రోజైనా నిలకడగా రాజకీయాలు చేసినాడా?
ఏం చేయాలి అతను అంటే దొంగతనాలు చేసి వందల కోట్లు దోసేసి దొంగతనాలు చేసేస్తుండాలా రాజకీయాలలో?
నిలకడగా నిలబడినాడా ప్రజల పక్షాన? ఆడపిల్లలను ఆడపిల్ల ఉండు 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 ఆడపిల్లలను బద్ద బద్వేల్లో ఒక ఆడపిల్ల హత్య జరిగింది, జమ్మలమడుగులో ఒక ఆడపిల్ల హత్య జరిగింది, ఇక్కడ నందికొట్కూరుకు సంబంధించిన ఒక ఊర్లో ఆడపిల్ల హత్య జరిగింది.
రాజకీయాలలో ఉండబ్బా,
మా జగన్మోహన్ రెడ్డి దిశ చట్టం పెట్టాడు. ఆ దిశ చట్టం ఈ రోజు ఎందుకు కొనసాగిలే?
ఎందుకు కొనసాగా?
సచివాలయాలు ఎందుకు పెట్టలే? రైతు భరోసా వైఎస్ఆర్ నలభై నలభై ఐదేళ్ళకు యాభై ఏళ్ళకు పెన్షన్ ఎందుకు ఇలే?
ఏ కోర్టులో ఉంటాయి బా, దిశ చట్టాలు లేకుండా ఎక్కడ పోయినాయి? అన్నీ ఉన్నాయి. ఇప్పుడు
రైతు భరోసా ఎందుకు ఇలే? రైతులకు ఇన్సూరెన్స్ సబ్సిడీ ఎందుకు ఇలే?
ఒరే అన్నీ ఇస్తున్నాడే బా, మీకు తెలియట్లేదు, నీకు అర్థం కావట్లా.
రైతులకు ఇన్సూరెన్స్ ఎందుకు ఇలే? ఏంది నువ్వు మాడతావు ఊరికే డబ్బాలు పోయా సుమి, నువ్వు మాడతావు ఈడ, నువ్వు ఊరికే మాడతావు.
అభిమానులకి ఇచ్చింది నువ్వు చెప్తున్నావు, అందరికి ఇవ్వలా. ఓ నాతో మాట్లాడాలంటే కొంచెం సబ్జెక్ట్ తెలిసి ఉండాలి. నువ్వు ఏ ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి అనేది చెప్తా.
ఏ సబ్జెక్ట్ చెప్పు, చెప్పు సబ్జెక్ట్ చెప్పు. ఎవరు చెప్తా?
ఇప్పుడు చెప్పు, ఓడిపోయిన తర్వాత వచ్చిన చేసిన పని చెప్పబ్బా.
జగన్మోహన్ రెడ్డి చేసి చెప్తా. ఉండు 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 జగన్మోహన్ రెడ్డి చేసి చెప్తా.
ఓడిపోయిన తర్వాత చేసిన పని చెప్పు.
చెప్తా. సచివాలయాలు తెచ్చినాడు.
ఎప్పుడు ఓడిపోయిన తర్వాత చెప్పమంటే సచివాలయం చేశాను, అవన్నీ మాకు తెలిసిన.
ఏంది
ఓడిపోయిన తర్వాత ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడో చెప్పు.
ఓడిపోయినాక ఎవరు అధికారంలో ఉండేది? ఓడిపోయినాక అధికారంలో ఉండేది మీరు చేయాలా?
ప్రశ్నించాల్సింది ఎవడు?
ఎవరు ప్రశ్నించుతానే ఉన్నాం కదా, బయట బయట ప్రశ్నిస్తానే ఉన్నాం కదా.
ప్రశ్నించవలసింది ఎవడు? ఏడ ప్రశ్నించాడు? పక్క వాళ్ళు రావట్లేదు, ఎక్కడో అక్కడెక్కడో అబ్బా ఎక్కడ బెంగళూరులో ఉంటున్నాడు.
ఎవరు అక్కడెక్కడ ఏంది వణుకుతున్నారు మీ వాళ్ళు, ఉత్సా ఉత్సాహం వేసుకున్నారు మీ వాళ్ళు.
ఎందుకు
ఒక్కరిని కొట్టలేక ఒక్కడ ఏ ఏ టీవీ నైన్లో అయినా ఏ ఏబిఎన్ అయినా జగన్మోహన్ రెడ్డి పేరు లేకుండా ఉందే? ఏ ఈనాడులో అయినా ఏ టీవీ నైన్లో ఏ ఏబిఎన్ అయినా ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి పేరు తలుచకుండా ఉందా?
ఏంటది? ఇరవై నాలుగు గంటలు సాక్షి టీవీ మీ డబ్బాలు కొట్టుకోవడం తప్ప ఏదైనా ఉందా అందులో?
జగన్మోహన్ రెడ్డి పేరు తలుచకుండా మీరు ఉండరా?
ఎందుకు
నువ్వు ఉండవా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు తలుచకుండా?
జగన్మోహన్ రెడ్డి పేరు వాళ్ళు అడిగారు, నేను చెప్తున్నా.
అది ఆ జగన్మోహన్ రెడ్డి హిస్టరీ.
జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పులు చెప్తున్నా.
ఎవరు తప్పులా? మా మేము తప్పులు చేయం.
భజన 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 వింటున్నాడు, దేవుణ్ణి అయిపోయాడు అనుకుంటున్నావు, దేవుడు అయిపోయాడు అనుకుంటున్నావు నువ్వు.
జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడంటే జగన్ పల్లెల్లో పోయి పల్లె ఎవరు దేవుడే దేవుడే మాకు జగన్.
జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఏం చేశాడు?
ఏ చరిత్ర చరిత్ర చరి ఎవరు నువ్వు దేవుడు కాదంటే ఎవడు?
మీకు దేవుడా? మాకు దేవుడు కాదు కదా, మాకు దేవుడు అవ్వడు కదా, మా దేవుడు కాదు, మాకు దెయ్యం.
నువ్వు దేవుడు కాదంటే ఎవడివియా నువ్వు? మాకు దేవుడు జగన్మోహన్ రెడ్డి. మా పేదవాళ్ళకు దేవుడు, మా పేదవాళ్ళకు దేవుడు, మా పేదవాళ్ళకు దేవుడు.
అవన్నీ చెప్పొద్దు. ఏదైనా ఇప్పుడు నేను అడిగేది ఒకటేనబ్బా, ప్రజల మధ్యకి ఎందుకు రావట్లేదు అని చెప్పు.
చెప్పు చెప్పు. ఎవడెవడో ఎవడెవడో వచ్చి ఈడ మైకులు పట్టుకొని ఎవడెవడో కారు కూతలు కూర్చొని జగన్మోహన్ రెడ్డి గురించి ఊరుకునే పరిస్థితి కాదు.
ఎవడెవడో అనకూడదు, సంస్కారం సంస్కారం లేకుండా మనలో మనం తిట్టుకోకూడదు.
ఎవరికైనా చెప్తున్నా ఇక్కడ ఆ గౌరవంగానే ఆ గౌరవంతో నేను మాట్లాడేది.
మనము విన్ను విన్ను గౌరవంగా మాట్లాడాలా, గౌరవంతో మాట్లాడాలా. నేను గౌరవంగా మాట్లాడతా, మరి ఆడే ఎవడెవడు అంటావు
నేను గౌరవంగానే మాట్లాడతాను. నేను గౌరవంగానే నేను గౌరవంగానే మాట్లాడేది.
జగన్మోహన్ రెడ్డి రాయలసీమకి ఏం చేశాడు?
ఎవరు రాయలసీమ రాయలసీమ జిల్లాకు నీళ్లు రాకపోతే ఏకే ఫార్టీ సెవెన్ గన్లు పంపించి రాయలసీమకు నీళ్లు ఇచ్చాల్సిందే అని చెప్పి మొగోని మాదిరి మొగోని మాదిరి నీళ్లు ఇచ్చినాడు రా.
అది చెప్పు. ఏకే ఫార్టీ సెవెన్ అంటే వీళ్ళు మామూలుగా పరిపాలన చేయలా బెదిరించారన్నమాట, అంతేనా?
అదే రాయలసీమ ఎత్తిపోత పథకానికి తొమ్మిది వందల యాభై కోట్లు తొమ్మిది వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి మూడు టీఎంసీలు మూడు టీఎంసీలు ఇటు తెలంగాణకు అటు ఆంధ్రాకు నీళ్లు వచ్చే విధంగా చేసింది జగన్మోహన్ రెడ్డి.
అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు రాష్ట్రాలు పనిచేశాడా?
ఎవరు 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 ఇద్దరికి
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు రాష్ట్రాలు పనిచేశాడా?
ఇద్దరికి సమానంగా పెట్టాడు, ఇద్దరికి సమానంగా పెట్టాడు, ఇద్దరికి
ఓ నా నిమ్మలంగా
నిమ్మలంగా మాట్లాడే.
ఇద్దరికి సమానంగా పెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
మాట్లాడు, కాదన్నా నిమ్మలంగా మాట్లాడు.
ఇద్దరికి సమానంగా ఒక ఒక ఎత్తిపోతల గమ్మగుండు ఫస్ట్.
నేను మాట్లాడేది విన్నాక మళ్ళీ మాట్లాడను.
ఏ అందరినీ బెదిరించడం, బోకరించడం వీళ్ళ పని.
బెదిరించొద్దు, బెదిరించొద్దు, బెదిరించొద్దు,
మాట్లాడరేళ్ళు, ఏమన్నా మాట్లాడితే బెదిరిస్తారు.
బెదిరించడం అవు ఏం ఏం ఎందుకు బెదిరించాలన్నా?
బెదిరించొద్దు, బెదిరించొద్దు, బెదిరించొద్దు.
మాట్లాడాలి, సబ్జెక్ట్ మాట్లాడాలి,
క్వశ్చన్ మాట్లాడే విధంగా ఉంటే మాట్లాడు,
చెప్పు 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 చెప్పు
చక్కగా మాట్లాడాలి,
లేదంటే మాట్లాడు. అది
ఆ చెప్పు ఆ చెప్పు అన్న.
చక్కగా మాట్లాడాలా, సబ్జెక్ట్ మాట్లాడాలా.
సబ్జెక్ట్ పరంగా మాట్లాడు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావట్లేదు అది చెప్పు, అది నాకు కావాలి.
ఆ చెప్పు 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 చెప్పు.
అడుగుతాను అడుగుతాను చెప్పు, అడు అడుగుతాను చెప్పు.
జగన్మోహన్ రెడ్డి గారు మాకు అసెంబ్లీకి రావాలండి, మీరు పంపిస్తారా?
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలంటే పద్ధతి అయిన వ్యక్తులను ఎవరినైనా ఎప్పుడైతే రెండు వేల రెండు వేల రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎట జరిగింది రాజకీయము, ఇప్పుడు ఎట జరుగుతుంది రాజకీయము?
రాడా? అరే అక్కడ స్పీకర్గా ఉంది కాదండి, అక్కడ స్పీకర్గా ఉంది ఒక్కడే.
ప్రజల
కానీ జగన్మోహన్ రెడ్డి మాట ఐదు కోట్ల మంది వింటారు. స్పీకర్ ఒకరిని ఎవడన్నా పట్టించుకుంటాడా? ఈయన ఎందుకు అసెంబ్లీకి రావట్లేదో చెప్పడం చేతకాక
ఎవరు అసెంబ్లీకి ఎందుకు మేము మేము బయట ప్రశ్నిస్తాము.
రానినప్పుడు ఎట్టొస్తారన్నా?
ఎవరు ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తాము.
రాని లేదా ఇంకా రాడు.